ఇటీవల కాలంలో సిబిఐకి, ఈడీకి సుప్రీంకోర్టు అనేక విధాల అక్షింతలు వేస్తూ వచ్చింది. మీరు వాళ్ళు హద్దుమీరటము, లేకపోతే నిందితుల పట్ల వ్యవహరిస్తున్న తీరు, వాళ్లకు ఛార్జ్ షీట్, ఎఫ్ఐఆర్ కాపీ కూడా ఇవ్వకపోవడం, ఇట్లా చాలా విషయాలు. అలాగే ఈడీ అనేది, ఈడీ మనీ లాండరింగ్ కేసుల్లో పూర్తిగా వాళ్ళ ఇష్టానుసారమే అనేది కుదరదని కూడా సుప్రీంకోర్టు ఎస్టాబ్లిష్ చేస్తూ వచ్చింది. ఆ క్రమంలో వరుసగా మనీష్ సిసోదియా, తర్వాత కవిత, ఇంకా కొంతమందికి బెయిల్ మీద విడుదల చేయటం, ఇప్పుడు ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ బెయిల్ కేసు విచారణ జరుగుతుంది. ఆ తీర్పును వాయిదా వేశారు, వినడం అయిపోయింది. కానీ ఈ క్రమంలో ముఖ్యమైన వ్యాఖ్యలు అంటే సిబిఐ కూడా ఎంత అసహనంగా ఉందంటే, ఈరోజు వాళ్ళు మాట్లాడుతూ వాళ్ళు ప్రశ్నలు వేశారు న్యాయమూర్తులు. కొన్ని ప్రశ్నలు వేస్తే సిబిఐ లాయర్ మాట్లాడుతూ అడ్వకేటు, మీరు బెయిల్ ఇస్తే, ఇది అరవింద్ కేజ్రీవాల్కి మీరు బెయిల్ ఇస్తే ఢిల్లీ హైకోర్టు నిరుత్సాహపడుతుంది అంటారు. అంటే హైకోర్టు నిరుత్సాహపడుతుందని, కింది కోర్టులు నిరుత్సాహపడతాయని అత్యున్నతమైన కోర్టు న్యాయస్థానం తీర్పులు ఇవ్వడం మానేస్తుందండి. అసలు ఢిల్లీ హైకోర్టు నిరుత్సాహపడటము లేదు, సిబిఐకి ఎందుకండి? అంటే అంతకుముందు అరవింద్ కేజ్రీవాల్కు కింద ట్రయల్ కోర్టు బెయిల్ ఇస్తే హైకోర్టు అది కుదరదని చెప్పింది. కాబట్టి ఇప్పుడు మీరు బెయిల్ ఇస్తే హైకోర్టు నిరుత్సాహపడుతుంది అంటే న్యాయమూర్తులు చాలా ఆగ్రహించారు. మీరు ఇలాంటి కామెంట్స్ చేయకూడదు, ఇలాంటి వ్యాఖ్యలు చేయకూడదు, మీరు వాటిని వెనక్కు తీసుకోవాలి అని న్యాయమూర్తి గట్టిగా చెప్పారు. ఒక స్ట్రక్చర్, ఒక దొంతరలో అత్యున్నత రాజ్యాంగ న్యాయస్థానం సుప్రీంకోర్టు తమ ముందున్న సమస్యను బట్టి, రాజ్యాంగ నిబంధనలు బట్టి వాళ్ళు తీర్పిస్తారు. దానివల్ల కింది కోర్టులు నిరుత్సాహపడతాయి. ఇది ఎక్కడండి? హైకోర్టు కూడా రాజ్యాంగ న్యాయస్థానమే, కానీ సుప్రీంకోర్టు హైయెస్ట్ కదా. సుప్రీం అంటేనే అది కదా, హై సుప్రీం. కాబట్టి హైకోర్టు నిరుత్సాహపడుతుంది అని వాదించటం దాదాపు న్యాయస్థానం, అత్యున్నత న్యాయస్థానం ఏమాత్రం ఆమోదించలేకపోయింది. అసలు ఈ విధమైన వాదనలు ఎందుకు వస్తున్నాయి? సుప్రీంకోర్టు కొన్ని సందర్భాల్లో ప్రాథమిక హక్కుల కోసము, లేదా బెయిల్ గురించి, లేదా bail is a right, jail is an exception, ఇట్లా చెప్పడము సిబిఐకి, పిఎంఎం, ఈ ఈడీకి, వాటిని ఆడించే త్రిశూల వ్యూహంతో ఆడించే నరేంద్ర మోదీ ప్రభుత్వానికి ఏమాత్రం మింగుడు పడడం లేదు. అందుకనే ఇలాంటి మాటలు వస్తున్నాయి.